ఓం శ్రీ గురుభ్యో నమః. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అఖండమండలాకారం వ్యాప్తం ఏన చరాచరం తత్పదం దర్శనం యోగం తస్మై శ్రీ గురవే నమః. సద్గురుస్వామి పాదారవిందములకు నమో నమః. సద్గురుస్వామి పాదారవిందములకు నమో నమః. సద్గురుస్వామి పాదారవిందములకు నమో నమః.
రోజు రోజుకి తన స్వరూపాన్ని మార్చుకుంటూ పోతున్నాడు కదా.
అవునైనా.
ఇప్పుడు పూర్తిగా ఆరు మెట్లు ఎక్కినాడు, ఇంకా పూర్తిగా అన్ వీళ్ళందరి యొక్క సహాయం. ఇప్పుడు ఇవన్నీ మనకు తోడైతే ఇప్పుడు ఆ మనసు ఏం పని చేస్తా ఉంది, ఆ మాదిరి వీళ్ళందరూ తోడయ్యే కొందికి
అవునైనా.
ఇప్పుడు ఆత్మస్వరూపుడు ఎలా తయారైపోయినాడు,
అవునైనా.
ఒక మానవుడు జీవుడు అనేవాడు ఎలా మారిపోయినాడు చివరికి.
అవునైనా.
అదే కదా దైవ స్వరూపుడు ఎవరు? మనమే. దైవం అంటే ఎవరు?
అవునైనా.
మనమే.
అవునైనా.
ఇప్పుడు ఆ సంధ్యకాలం అంతా కూడా ఇప్పుడు ఎలా ఉంటుంది అది కదా.
అవును. అవునైనా.
ఇప్పుడు తన ఎంతో ఆనంద అనుభూతి అనుభవించేది ఇప్పుడు ఆ క్షణం.
అవును. అవునైనా.
ఇప్పుడు మనము ఇక్కడ బాహ్యంగా ఇవన్నీ చూసినాం, ఒక వస్తువుతోనో సంపదతోనో ధనముతోనో ఒక మనిషితోనో ఒక బంధముతోనో
అవును. అవునైనా. అవునైనా.
ఒక స్పర్శతోనో
అవునైనా.
ఒక స్త్రీ పురుషుల కలయికతోనో ఏదో ఒక దీనికి మనము ఆ క్షణకాలము
అవునైనా.
ఆనందపడడానికి ఇప్పుడు ఇవన్నీ చేసినాం.
అవునైనా.
ప్రతి ఒక్కటి ఒక క్షణకాలమే కదా మనం ఆ అనుభూతి పొందుతూ ఉండేది ప్రతి ఒక్కరు.
అవునైనా. అవునైనా.
ఇప్పుడు అదే మాదిరి ఇక్కడ ఆత్మస్వరూపుడు నిరంతరం పొందుతున్నాడు.
అవునైనా.
అందుకే కదా ఇక్కడ ప్రతి ఒక్కటి ఆ మనకు ఆ సంధి అనేది కరెక్ట్గా తెలిసి ఉండాలి.
అవునైనా. అవునైనా.
ఏడ పింగళ సంధి,
అవునైనా. అవునైనా.
ఏడ పింగళ సంధి మనకు ఎట్లా తెలుస్తుంది? మనం ఆ పని చేయకపోతే,
అవునైనా.
ఆ సంధి తెలియకపోతే ఇప్పుడు అక్కడే కదా ఈమిడి ఉండాలి మనకు.
అవునైనా.
అది కరెక్ట్గా చేయి మనము ఎట్లా ప్రయాణం అవుతున్నాం, ఎట్లా వస్తున్నాం అనేది తెలియలేదు.
అవునైనా.
ఆ సంధి తెలియలేదు. ఇప్పుడు అది తెలియనప్పుడు అందుకే సత్యానికి అసత్యము అనే సంధికి తేడా తెలియకుండా ఉండేది.
అవునైనా.
అంటే ఏది ఇది సత్యమా ఇది అసత్యమా అని దాన్ని తెలుసుకోలేకపోతున్నాడానికి
అవునైనా.
మనం ఈ సంధి సరిగ్గా చేయలేదు కాబట్టి ఇది తెలియకుండా ఉండేది.
అవునైనా.
ఇది సత్యమా అసత్యమా, ఇది అశాశ్వతమా శాశ్వతమా అనేది తెలియపడకుండా ఉండదు.
అవునైనా.
ఇది నిజమా ఇది అబద్ధమా, ఆ ఆ సంధి అనేది తెలియకుండా ఉండదు.
అవునైనా.
దీనికి దానికి తేడా.
అవునైనా.
ఇప్పుడు నేను
అవునైనా.
నేను వేరు దేహం వేరు అనే తేడా కూడా ఎందుకు తెలియలేదు?
అవునైనా.
నేను దేహాన్ని, దేహమే నేను అనే భావనలో ఉన్నాడు
అవునైనా.
కాబట్టి ఆ సంధి కూడా తెలియలే.
అవునైనా. అవునైనా.
ఏడకి పింగళకి తేడా తెలియలేదు, సూర్యుడికి చంద్రుడికి తేడా తెలియలేదు,
అవునైనా. అవునైనా.
సత్యానికి అసత్యానికి తేడా తెలియలేదు. ఆ సంధి
అవునైనా. అవునైనా.
శాశ్వతము అశాశ్వతానికి సంధి తెలియలే, నిజానికి అబద్ధానికి తేడా తెలియలే.
అవునైనా. అవునైనా.
ఇక్కడ నేను దేహము అనే తేడా తెలియలే.
అవునైనా.
ఇది ఎప్పుడు నిరంతరము ఈ తారకాన్ని అభ్యసించే వాడికి మాత్రము తెలియబడుతుంది.
అవునైనా. అవునైనా. అవునైనా.
ఇప్పుడు అందుకే ఈ ఈ తల్లికి ఈ తండ్రికి తేడా తెలియలే,
అవునైనా.
ఈ స్త్రీకి ఈ స్త్రీకి ఈ పురుషుడికి తేడా తెల్లే.
అవునైనా.
అంటే మనకు బయట కనపడుతూ ఉండేది వేరు ప్రతి ఒక్కటి కూడా.
అవునైనా. అవును. అవునైనా. లో
ఆ ఈ సంధి అనేది మనకు తెలియదు కదా.
అవును. అవును. అవును.
ఈ సంధి మనకు తెలియబడలేదు. మనం ఏమనుకుంటున్నాం, ఇప్పుడు ప్రతి ఒక్కరు మగబిడ్డ కావాలనుకుంటాము
ఆ! అవునైనా.
అనుకుంటాం, కానీ తెలిస్తే ఇప్పుడు మగబిడ్డనే కనుక్కుంటాడు.
ఆ! అవునైనా.
తెలియలేదు కాబట్టి నాకు కావాలనుకున్నాడే కానీ ఎవరు ఇస్తారో తెలియదు, ఎవరు వస్తారో తెలియదు.
అవునవునైనా.
అంటే మనం ఆడబిడ్డ వచ్చింది
అవునైనా.
అంటే మనకు ఆ సంధి తెలియదు కదా,
ఆ! అవునండి.
లోపల ప్రక్రియ ఎట్లా ఇదయింది మనం అనుకున్నామే కానీ మనకు ఏమి ఇస్తాడో తెలియదు.
అవును. అవునండి.
ఇప్పుడు అదే తెలిసినోడు
అవును. అవును.
తెలిసిపోతుంది. ఇప్పుడు తానకు ఆడ మగ అనేది సంధి తెలిసినోడికి తెలుస్తుంది.
అవును. అవును. అవును.
అలా ఇలా ప్రతి ఒక్కటి ఆ ఈ సంధి తెలిసిన వాడే ఆనందపడతాడు.
అవునండి.
ఈ సంధి కాలం తెలిసినటువంటి వాడే ఆ నిరంతరము ఆ ఆనందంగా ఉంటాడు.
అవునండి. అవునండి.
ఇప్పుడు ఈ విధంగా ఆనందపడేవాడు ఇప్పుడు ఈ ఇట క్షణిక ఆనందాలకి ఎందుకు ఇదవుతాడు?
ఆ! అవునండి.
ఇప్పుడు మానవుడు ఏం చేస్తున్నాడు? ఈ క్షణిక ఆనందాల కోసం ప్రయాణం చేస్తున్నాడు.
అవునండి.
ఇప్పుడు మనకు భగవంతుడు బాహ్య రూపకంగా ఇప్పుడు మనకేం చూపించినాడు?
అవునండి.
నాయన నువ్వు ఇంతకాలము ఈ జీవునిగా జీవస్వరూపుడుగా ఉండి ఇప్పుడు ఈ క్షణిక ఆనందాలన్నీ పొందినావు కదా, ఈ క్షణిక ఆనందమే పరిపూర్ణంగా ఉండేటప్పుడు అప్పుడు నీకు ఎట్లుంటుంది?
అవునండి.
ఒకసారి ఈ రుచే ఈ రుచి నువ్వు ఇక్కడ చూసినావంటే,
అవును. అవునండి.
అంటే ఈ రుచి ఇంతకాలం చూసినావు కదా, దీంతో ఈ చిన్న చిన్న క్షణిక ఆనందాలే చూసినప్పుడు
ఆ! అవునండి.
అంటే ఈ ఆనందాలన్నీ కలిపితే ఒక బ్రహ్మానందం అయిందని నీకు తెలియపడాలంటే నువ్వు ఈ పని చేసినావు అంటే ఈ మొత్తం ఆనందం నీ దగ్గరనే ఉంది, నీలోనే ఉంది.
అవునండి.
ఇప్పుడు ఈ క్షణిక ఆనందాలకి ఎంతకాలం రుచి మరిగినావు,
అవునండి.
దాని రుచి చూసినావు,
అవునండి.
ఇప్పుడు ఇదే రుచి నీలోనే ఉంది
అవునండి.
అనేది ఇప్పుడు ఆత్మభావనకు వచ్చినప్పుడు తెలియపడుతుంది.
అవునండి.
ఇప్పుడు జీవభావం ఏం చేసింది? ఇదే ఆనందం ఇదే ఆనందం నిరంతరం పరిగెత్తాం.
అవునండి.
ఇది చూసినాం, ఎందుకు చూపించినాడు? నాయన ఇలాంటి ఆనందం నీలో కూడా ఉంది, వెతుక్కో అని.
అవును. అవునండి.
వెతుక్కునేదానికి అంటే ఆనందం ఎలా ఉంటుందో తెలియదు కదా మనకి,
అవునండి.
ఆనందం ఈ రకంగా ఉంటుందని తెలియదు కాబట్టి బాహ్యంగా దో చూపించినాడు, ఈ మాదిరి ఉంటుంది, ఇది క్షణిక ఆనందము.
అవును. అవునండి.
నువ్వు పూర్తిగా సంపూర్ణంగా ఇదే ఆనందాన్ని సంపూర్ణంగా ఉండాలంటే నీలోనే ఉంది
అవునండి.
అనేది తెలుసుకునే దానికి ఇక్కడ ముందు పెట్టినాడు. తెలుసుకున్నాక లోపల చూసుకోమన్నాడు.
అవునండి. అవునండి.
ఇప్పుడు ధనము అన్నాము, బయట ధనం చూపించినాడు, ఇలా ఉంటుంది ధనము, అన్నిటికీ ఉపయోగపడుతూ ఉంది.
అవునైనా.
సంపాదించినావు, తెలుసుకున్నావు, పుణ్యకర్మలు అనిపిస్తూ ఉండవు, చూసినావు కదా ధనం ఎంత విలువైందో,
అవునైనా.
బాహ్య ధనము ఎంత విలువైందో తెలుసుకున్నావు కదా.
అవునైనా.
ఈ ధనం ఉంటే అన్ని నీ దగ్గరికి వస్తాను, నువ్వు పోగలుగుతావు, అన్ని చూడగలుగుతావు.
అవునైనా.
అంటే ధనం ఉంటేనే అన్ని జరుగుతుందని బాగా తెలుసుకున్నావు కదా.
అవునైనా.
కాబట్టి ధనం కోసం నిరంతరం ప్రయత్నం చేసినావు కదా ఇంతకాలం.
అవునైనా.
ఇప్పుడు అదే జ్ఞానదానము ఉండేటప్పుడు ఇప్పుడు ఇవన్నీ ఇవన్నీ తెలుసుకుంటాం కదా.
అవునైనా.
ఇప్పుడు ఇవన్నీ సంపాదించుకున్నాం కదా జ్ఞానధనంతో.
అవునైనా.
ఈ సంధి కాలాలు, ఏడా పింగళాను, ఆ సత్యము అసత్యము, శాశ్వతం అశాశ్వతము, ఆ నేను దేహము,
అవును. అవునైనా. అవునైనా.
నిజము అబద్ధము, ఆ ప్రతి ఒక్కటి ఈ జాగ్రత్త స్వప్న సుషుప్త అవస్థలు,
అవునైనా. అవునైనా.
ఇదంతా కూడా ఈ యొక్క దేంతో తెలుసుకున్నాము? నువ్వు ఇది ఇప్పుడు ఇది నీ దగ్గర ఈ జ్ఞానధనం ఉంటేనే కదా ఇప్పుడు ఇవన్నీ సంపాదించుకుంటావు.
అవునైనా. అవునైనా.
అంటే బయట చూపించినాడు, ఈ ధనం ఉంటే నీకు ఎంత విలువ ఉండదో బయట చూపించినాడు.
అవునైనా.
ఇప్పుడు అదే జ్ఞానధనం ఉంటే లోపల ఉండేటువంటి తెలియపడతాయి.
అవునైనా.
ఇప్పుడు ఈ విలువ తెలుసుకున్నాడివి, ఈ విలువ ఎందుకు తెలుసుకోవు అని అంటున్నాడు ఇప్పుడు.
అవునైనా. అవునైనా.
నిన్నే ఇప్పుడు ఆ ధనం అనేది ఉంటేనే కదా నువ్వు ధనం విలువ తెలియబడింది.
అవును. అవునైనా.
కాబట్టి నిరంతరం దానికోసం ప్రయత్నం చేస్తున్నావు కదా, శ్రమ పడుతున్నావు కదా.
అవునైనా.
అదే ధనము నీలోనే ఉంది అని అనుకున్నప్పుడు నువ్వెందుకు శ్రమించవు?
అవును. అవునైనా.
ఆ శ్రమించి ఇప్పుడు నీలో ఉండేటివన్నీ కూడా తెలియబడతాయి. అప్పుడు ఆ నువ్వు ఏది పొందాలనుకున్నావో ఇప్పుడు ఆ బయట ధనంతో ఆ పొందినప్పుడు క్షణిక ఆనందం కలుగుతా ఉంది. ఇక్కడేం కలుగుతా ఉంది?
అవును.
జ్ఞానధనంతో నువ్వు పొందాల్సింది పొందుతా ఉంటే బ్రహ్మానందం కలుగుతా ఉంది,
అవును. అవునైనా.
ఆ పరమానందం కలుగుతా ఉంది, సుఖంగా ఉండము ఈ ధనం ఈ ధనం సంపాదించుకుంటే.
అవునైనా. అవునైనా.
ఇట బాహ్య ధనము దేహానికి పనికొచ్చింది. ఆ ఇప్పుడు జ్ఞానధనము తన ఆత్మస్వరూపానికి పనికొచ్చింది.
అవునైనా. అవునైనా.
ఇట బయట జీవించడానికి ఈ ధనము, లోపల జీవించడానికి ఈ ధనము.
అవునైనా.
అప్పుడు ఇది మన పాప పుణ్య కర్మల ఫలితంగా అది ఎట్లా లభించాలో అట్లా లభిస్తుంది.
అవునైనా.
ఇప్పుడు ఇదే మాదిరి ఇది కూడా నువ్వు మనం చేసుకున్న దాన్ని బట్టి మనము ఇప్పుడు ఇది పొందగలుగుతాము.
అవునైనా.
ఇప్పుడు ఈ ధనం లేకపోతే వినాయకుడితో సావాసం ఎట్లా చేసేది?
అవునైనా.
ఈ ధనం లేకపోతే బ్రహ్మ దగ్గరికి ఎలా పోయేది?
అవునైనా.
ఈ ధనం లేకపోతే ఇప్పుడు విష్ణు దగ్గరికి ఎలా పోయేది?
అవునైనా.
శివుడి దగ్గరికి ఎలా పోయేది?
అవునైనా.
ఇప్పుడు ఈ ధనం లేకపోతే ఇప్పుడు సరస్వతి దగ్గరికి ఎట్లా పోయేది? లక్ష్మీ దగ్గరికి ఎట్లా పోయేది?
అవును.
పార్వతి దగ్గరికి ఎట్లా పోయేది?
అవును.
ధనం ఉంటేనే కదా వీళ్ళందరూ ఇదైనారు.
అవును. అవునైనా.
ఇప్పుడు ఈ తల్లిని సంపాదించుకుంటారంటే ఈ ధనం కావాలనే, ఈ తండ్రి కావాలంటే ఈ ధనం కావాలనే.
అవునైనా.
ఇప్పుడు బయట ధనం ఉంటే ఇప్పుడు ఆ వాళ్ళందరినీ కలుస్తున్నాం, వాళ్ళందరినీ సంతోషపడుతున్నాం, వాళ్ళు సంతోషపడుతున్నారు కదా.
అవును. అవునైనా.
కాబట్టి ఇప్పుడు ఆ ధనం ఉంటేనే ఆ ధనం ఉంటేనే అన్ని మనం అన్నిటికీ బయట పరిగెత్తున్నాం కదా. ఇప్పుడు ఆ ధనం ఉంటే, ఈడ జ్ఞాన ధనం ఉంటేనే ఇప్పుడు వీళ్ళందరూ లభ్యమవుతారు. అదే మాదిరి
అవును. అవునైనా. అవును.
అది ఇప్పుడు బయట దీనికి లోపల దీనికి. ఇప్పుడు ఆన బయట క్షణికానందాలు, అది మళ్ళీ తిరిగి జన్మ మరణాల్లోకి కర్మలు చేయడానికి తీసుకుపోవడానికి ఉపయోగపడుతుంది.
అవునైనా.
ఇది శాశ్వతంగా ఆ శాశ్వతమైంది, సత్యమైంది, నిజమైన స్థితికి తీసుకెళ్తా ఉంది.
అవునైనా.
తాను సంపూర్ణమైనటువంటి ఆ దైవంగా మార్చేస్తా ఉంది
అవునైనా.
ఈ జ్ఞానధనం అనేది. కాబట్టి అందుకే ఈ ఇది తెలుసుకోవడానికి మనకు జ్ఞానం అనేది ఇచ్చినాడు.
అవును. అవునైనా.
మనం ఆ జ్ఞానాన్ని ఇలా ఉపయోగిస్తున్నామే కానీ ఇలా ఉపయోగించడం లేదు.
అవును. అవునైనా.
అందుకు మానవ జన్మ వృధా అయిపోతా ఉండేది. మానవ జన్మ దైవంగా మారడానికి పోయి జీవునిగా మారిపోతాం,
అవునైనా. అవునైనా.
ఇంకొక జీవరాశిగా మారిపోతా ఉన్నామే కానీ సంపూర్ణంగా దైవంగా మారడానికి ఉపయోగించుకోలేదు.
అవునైనా. అవునైనా. అవునైనా.
ఇప్పుడు ఆయన నన్ను చేరుకోవాలా నన్ను చేరుకోవాలని నన్ను చేరుకోవాలా నా మాదిరి కావాలంటే నేను ఇచ్చిన పని చేస్తేనే కదా నా మాదిరి అవుతావు అనేది ఇప్పుడు ఆయన ప్రశ్న.
అవును. అవునైనా. అవును.
ఇప్పుడు మనం దైవంగా మారాలంటే ఇప్పుడు ఆయన ఇచ్చిన పని చేస్తే కదా మనం దైవంగా మారుతాం, ఊరికే ఎట్ట మారుతాము?
అవునండి.
వీళ్ళందరూ ఉండ మనం చేసుకునేటివన్నీ వీళ్ళందరూ ఊరికే ఉంటారా? లోపల ఇవన్నీ ఊరికే ఉంటాయా?
అవును అవును ఉండండి.
దుర్యోధనుడు కౌరవ సైన్యం అంత ఊరికే ఉంటుందా? కౌరవులంతా?
అవునండి.
అదేనండి, ఆనందం అనేది ఎక్కడ ఉన్నది అనే దానికి.
అవునండి అవునండి.
నమస్కారం నాన్న.
ఒక్క నిమిషం నాయన, ఒక్క నిమిషం.
చెప్పండి నాన్న.
నాయన, అదే నాయన, ఇందాక ఇప్పుడు భగవంతుని చేరేదానికి ఇక్కడ సాధన అవసరం అని చెప్పినని అక్కడ వచ్చినప్పుడు ఇప్పుడు మనలోనే ఈ భగవంతుడు ఉన్నాడు. అది ఒక సద్గురువు దగ్గర పరమాత్మ దగ్గర తారకం పొందిన కానీ మనకు తెలియబడుతుంది. ఆ అది బయట బాహ్యంగా ఉండేటన్ని ఆ ఏదైతే మనము ఆ ధనం సంపాదించుకొని ఆ క్షణిక ఆనందం, ఒక ఉద్యోగం చేసినప్పుడు మనకు జీతం వచ్చినప్పుడు ఎలాంటి ఆనందం కలుగుతుందో అది క్షణిక ఆనందాలు. అదే అది సంధికాలము. ఇక్కడ ఈ సంధికాలం అనేది ఏ విధంగా ఉంటుంది? ఇక్కడ ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని దాటుకొని పోయినప్పుడు ఒకరి ఒకరి తర్వాత ఒకరిని దాటుకొని పోయినప్పుడు ఒకరి మధ్య ఉండేది ఆ ఎన్ని గంటలకు అనేది ఆ గంటలకు మధ్యలో ఆ సంధికాలం అనేది ఉంది. ఆ సంధికాలంలో అదే కదా ఈ అక్కడ ఆ సంధి అనేది ఆ ఈ ఆనందము. ఇవన్నీ దాటుకొని పోతేనే వీటికందరికీ ఆ మనం వీటిని దాటిపోవాలంటే మనలో ఉన్నటువంటి ఆ జ్ఞానధనం వల్ల మనకు పరమాత్ముడు మనకిచ్చిన ఆ ఆహారము, ఆ జ్ఞానము ఉండాలి. దాన్ని సాధన చేస్తేనే మనకు ఆ జ్ఞానధనం అనేది లభిస్తుంది. ఈ జ్ఞానధనం వల్ల వీట వీళ్ళందరినీ ఆ వాళ్ళందరినీ వాళ్ళ ఆ సంధి అనేది ఒక్కొక్కరి తర్వాత ఒకరు దాటుకొని తర్వాత మనం గమ్యస్థానానికి మనం చేరుకునేదానికి ఆస్కారం ఉంటుంది అనేది ఆ ఇక్కడ ఇందాక వివరంగా తెలియబడింది అనే విషయాలన్నీ.
అదే నాయన, ఈ సంధి అంతా కూడా మనము ఇదైనాక తర్వాత ద్వయ దోషములన్నీ తొలగిపోతాయి మనలో.
అవును
ఏకానికి వచ్చేస్తాం, ఈ ద్వయం అంతా తొలగిపోతుంది మళ్ళీ.
మొత్తం అప్పుడు అసత్యంలోనే సత్యంలో సత్యాన్ని చూస్తాము, అశాశ్వతంలో శాశ్వతంగా ఉంటాము, అబద్ధంలోనే నిజంగానే ఉంటాము, ఆ దేహంలో ఉన్నా కూడా నేను నేనుగానే ఉంటాము.
అవును. అవునైనా. అవును. అవును. అవునైనా. అవునైనా.
ఇక్కడ ద్వయం పోతుంది, టోటల్ గా ద్వయం పోయి ఏకంలోకి వచ్చేస్తాడు.
ఆ! అవునైనా.
ఆ ఈ ద్వయ దోషములన్నీ కూడా తొలగిపోతాయి.
అవునైనా.
అప్పుడు పూర్తిగా నేను అది మాత్రం నిలబడుతుంది ఎక్కడ ఉన్నా.
అవును. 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 అవునైనా.
అది చివరికి మిగలబోయేది ఆ ఏకస్థితి.
అవును. అవునైనా.
అదే ఈ ద్వయ దోషములన్నీ తొలగిపోతాయి చివరికి
అవునైనా. అవునైనా.
ఈ ప్రయాణం చేసినటువంటి వారికి.
అవునైనా. ఆ! అదే ఇప్పుడు దా ఈ మనం లో ఈ ఈ ధనము మనం ఆ లోపల ఉన్న జ్ఞానధనంతోనే మనం ఎప్పుడు తెలుసుకుంటాము. అప్పుడు ఇవన్నీ మనము వీరందరి సహాయ సహకారాలన్నీ ఎలా మనకు అందిస్తారనేది కూడా గుర్తు తెలుస్తుంది. వారి సహాయ సహకారాలు అంది మనము ఆ గమ్యస్థానాన్ని చేరుకునే దానికి ఆస్కారం ఉంటుంది అనేది
అవును.
అన్నీ బాగా తెలియబడినాయి నాయన.
అది ఇప్పుడు ఈ దేహము ఉండగానే ఇదన్నీ చూడాలంటే ఇప్పుడు ఈ దేహం ఉండేటప్పుడే, ఈ దేహం పోతే మళ్ళీ లేదు.
అవును. అవును.
మనం మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏమంటే ఈ టోటల్ ఇవన్నీ మనం అనుభవించాలా, ఇవన్నీ తెలుసుకోవాలా, గమ్యాన్ని చేరాలంటే ఈ దేహము,
అవును. ఇప్పుడేం తెలియదు. అవును. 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 అవునైనా.
ఈ దేహం ఉండాలా. ఈ దేహం ఉన్నంతలోనే లోపల పని అయిపోవాలి.
అవునైనా.
ఈ దేహం పోతే మళ్ళీ కష్టమే,
అవునైనా.
మళ్ళీ మళ్ళీ రాదు ఈ జన్మ, ఈ మానవ జన్మ.
అవును. అవునైనా.
కాబట్టి మనము నిరంతరం ఈ దేహం ఉన్న లోపలనే ఈ ఈ ప్రయాణం అనేది కొనసాగించగలిగితేనే
అవునైనా.
ఈ ఇప్పుడు అనుకున్నటువన్నీ కూడా తొలగింపబడి మనం గమ్యాన్ని చేరుకోగలుగుతాం.
అవునైనా.
కాబట్టి మనలో ఉన్నటువంటి ఆ దైవ స్వరూపాలు, దేవతా స్వరూపాలు అందరూ మనలోనే ఉండారు, వాళ్ళు సహకరించేదానికి.
అవును. అవునైనా.
మనము బయట చూస్తున్నామే కానీ లోపలికి చూడలేదు. బయట వేరుగా చూసి వాళ్ళ దగ్గరికి పోతున్నాము.
అవునైనా. అవును. అవునైనా.
వేరుగా కాదు, తా మనలోనే ఉండేది, వేరు లేదు ఇక్కడ అనేది.
అవును.
ఇప్పుడు తనలో ఉండేటువంటి వారు సహాయ సహకారాలు అందించేదానికి సిద్ధంగానే ఉండారు.
అవును.
అవునైనా.
ఇటు అందించే వాళ్ళు ఉండారు, ఇటు ఒక పక్క శత్రువర్గము ఉంది.
ఆ! అవునైనా. అవును.
కాబట్టి మనకు అందించే వాళ్ళ దగ్గర మనం వాళ్ళ సహాయ సహకారాలు తీసుకున్నామంటే ఈ శత్రువర్గం అంతా పోతుంది.
అవునైనా.
అది ఆడ అప్పుడు ఆ తొలగబడేది అసత్యము, అశాశ్వతము, అబద్ధము,
అవును. అవునైనా.
ఇవన్నీ తొలగింపబడతాయి. లేకపోతే ఇప్పుడు అవన్నీ తొలగ ఇది ఒక పక్క ఉంది, ఇది ఒక పక్క ఉంది.
అవునైనా.
ఇప్పుడు లోపల వీళ్ళందరి యొక్క సహాయ సహకారాలు తీసుకున్నామంటే వాళ్ళందరూ లోపల ఉండే రెండు సైన్యాల మధ్యనే కదా మనం ఉండేది, ఇరు పక్కల.
అవునైనా.
ఇటు పాండవులు ఇటు కౌరవులు మధ్యనే కదా ఇప్పుడు పరమాత్ముడు అర్జునుడు చేస్తా ఉండేది.
అవునైనా.
కాబట్టి ఇప్పుడు మనము ఈ సైన్యం ఉంది, ఇప్పుడు ఈ సైన్యం ఉంది, ఈ సైన్యం సహాయంతోనే మనము ఎదురు సైన్యాన్ని ఎదుర్కోవాలి.
అవును. అవునైనా. అవునైనా.
దానికి మనకు అన్ని విధాన తారకం అనే పరమాత్ముడు మధ్యలో ఉన్నాడు, అన్ని ఆయన నడిపిస్తాడు.
అవునైనా.
ఆ మన మనసు పెట్టాల్సింది ఒకటే. ఇప్పుడు
అవునైనా. అవునైనా.
మన మనసు లోపలికి పెట్టలేదు, పెట్టని దానివల్ల ఇప్పుడు ఈ బాధ అంతా.
అవును. అవునైనా.
అది నేను
అదే అదే అన్ని విషయాలు ఈరోజు చాలా వివరంగా తెలియబడినాయి. ఆ సంధి అనేది ఆ, సంధి అనేది కూడా మనకు దాని గురించి ఏ- అసలు ఏమి తెలియలేదు నేను ఇంత ఇంతకాలం.
ఇంకా ఉంది నాయన వివరం, అది ఉంది మనకు ఇప్పుడు ఊరికే తెలియజేసినామంట.
ఆ, అవును. అవునండి. అవును. దీన్ని ఇవన్నీ ఒక్కొక్కటి మనం ఆ మూలానికి ఒక్కొక్క దాన్ని తీసుకొని పోతేనే మనకు ఆ, తెలియబడుతుంది. నేను అది
అవును నేనా
ఎప్పుడైతే మనము పరమాత్ముడు ఇచ్చిన ఆ తారకాన్ని ఎప్పుడైతే మనం సాధన చేయగలుగుతామో అప్పుడు అన్ని ఒక్కొక్క విషయం కూడా ఆ తెలియబడతాయి కదా. లేకపోతే ఎట్లా తెలియబడతాయి?
అవును అవును అవును. సరే నాన్న.
ఆయన సద్గురు స్వామి పాదారు విందములు నమో నమః. సద్గురు స్వామి పాదారు విందములు నమో నమః.
నమో నమః.
సద్గురు స్వామి పాదారు విందములు నమో నమః.
నమో నమః.